ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి 2వ తేదీ 2/1/1983లో షిరిడీ పుణ్యభూమి అనే పుస్తకం విడుదలైంది. రచన బ్రహ్మాజీ రావు షిండే. పండరీపురం, గుంటూరులో ఉండేవారు. వీరింట్లో సాయిబాబా పెద్ద పెద్ద ఫోటోలు ఉండేవి. గురుదేవులు శ్రీ ఆదిపూడి వెంకటేశ్వర సాయిరాం గారు వీరి తండ్రి గారితో కలిసి, గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజు గారితో కలిసి వీరి గృహాన్ని ఎక్కువగా సందర్శించేవారు. 2/1/1943లో బాలాసాహెబ్ బాటే కుమార్తె జానకీబాయి తంబ్లే చిన్న వయసులోనే భర్త మరణించారు. తర్వాత ఆమెకి భర్త తరపున ఆస్తి తిరిగి వచ్చింది. ఆమె వివాహానికి పూర్వమే బాలభాటే సాయి భక్తుడిగా షిరిడీలో ఉన్నాడు. ఈమె కూడా దగ్గరుండి బాబాని వారి లీలల మహిమలను చూసింది. భర్త మరణానంతరం తనకి సంక్రమించిన స్థిరచరాస్తులన్నీ సాయి సంస్థానానికి రాసి ఇచ్చేసింది. మొట్టమొదటగా సాయి సంస్థానానికి రాధాకృష్ణమాయి నడిపింది. ఆ తరువాత స్వచ్ఛందంగా సాయి సేవ చేసింది మాత్రం జానకీబాయి తంబ్లే. చూసారా ఎంత గొప్ప విషయం తెలుసుకున్నారో. స్వస్తి.